ఉపచారం. మొన్న నవమి నాడు అంటే 1/6/48వ తేదీ నాడు జరిగిన మాతృభూతేశ్వర మహాపూజ రోజున మధ్యాహ్నం 2ంటికే వెళ్ళాను. భగవాన్ అప్పుడే గోశాల వైపు నుండి వచ్చి కూర్చుంటున్నారు. ఆటే జనం లేరు. నమస్కరించి నేను కూర్చున్నాను. వెంకటరత్నం వచ్చాడు. అతన్ని చూడగానే భగవాన్ నవ్వుతూ నన్ను చూసి, ఇదిగో ఈవేళ మధ్యాహ్నం వీడు ఏం చేశాడనుకున్నారు? స్వామికి ఉపచారం చేశాడు, భలే ఉపచారం అన్నారు. ఇప్పుడు అతను రాజగోపాల అయ్యరుకు బదులుగా లైబ్రరీ పనికి భగవాన్ సన్నిధి సేవకు నియమించబడి వారం రోజులు కావచ్చింది. ఆ పనిలో ఏదో పొరపాటు చేసి ఉంటాడని ఏమి ఏం చేశాడో అన్నాను. భగవాన్ చిరునవ్వుతో, ఏం చేశాడా అడగండి వాణ్ణి అన్నారు. నేను అతని వైపు చూస్తే నవ్వుతూ తల వంచి ఊరుకున్నాడు. ఆ వెనుకే భగవాన్ తామే ఈ విధంగా సెలవిచ్చారు. ఈవేళ మధ్యాహ్నం భోజనం కాగానే గోశాలకు వెళ్ళే నిమిత్తం లేచి వస్తే ఆఫీసు వద్ద జనం గుంపుగా ఉన్నారు. వీళ్ళు వారందరినీ లేవగొడుతున్నారు. ఇదేమిటి ఉపద్రవం అని అటుపోక ఆసుపత్రి వైపుగా పోదామని అటు నడిచాను. ఆ పందిరంతా ఇంగిలాకులతో నిండి ఉంది. ఎలాగో మధ్య మధ్యన అడుగులు పెడుతూ మన పాటికి మనం పోదామని చూస్తే వీడు గబగబా వచ్చి ఆ ఆకులన్నీ ఈడ్చుకుంటూ అవతలకి తోయసాగాడు. దానితో ఉన్న కాస్త ఎడం కూడా అంటైంది. ఇక కాలు పెట్టేది ఎక్కడా? మంచి చోటు చూసి కాలు పెట్టిపోవాలి కానీ ఎంగిలంతా అప్పుడు బాగు చేసేందుకు అవుతుందా? చూడండి అబ్బాయి సూక్ష్మబుద్ధి. నాకు నవ్వు వచ్చి మరి భగవాన్ అలాగే వెళ్ళారా అన్నాను. పోక ఏం చేసేది, అంతటితో పోయిందా? ఇటు పక్కనంతా వీడు లాగుతూ ఉంటే కొండమెట్ల వైపు ఉన్నవన్నీ సుబ్రహ్మణ్యం ఈడ్చాడు. వాడు వీడికంటే బుద్ధిశాలి. వద్దంటే ఒక మాత్రాన మానుతారా? భగవాన్ వచ్చే త్రోవలో ఎంగిలాకులున్నవే ఊడ్చి పారవేద్దామన్న తొందరే కానీ ఏడిస్తే అంతా ఎంగిలవుతుందన్న యోచన ఏది? వీరంతా చేసే ఉపచారాలు ఇదే విధంగా ఉంటాయి. ఆ ఎంగిలంతా తొక్కుకుంటూ వెళ్ళి వచ్చి కాలు కడుక్కుని కర్ర కడుక్కుని లోపలికి రావలసి వచ్చింది. అంటని తెలియకుంటే బాధ లేదు, తెలిసి కదూ చేస్తారు వీళ్ళు అన్నారు భగవాన్. నిజమే, పాశ్చాత్యులకైతే అంటని తెలియదు కానీ వీళ్లకు తెలియదా ఏమి? ఆ వేళకు తోచక కానీ అన్నాను. అదే అంటాను. ఒకసారి ఒక ఐరోపియన్ వచ్చాడు ఇక్కడికి. అందరితో పాటు తాను అన్నం తిని చెయ్యి జేబు రుమాలకు తుడుచుకుని నేను లేచేదాకా అలాగే కూర్చున్నాడు. అప్పుడు ఎవరు విస్తరి వాళ్ళు ఎత్తి చేతితో పట్టుకుని పోయేవాళ్ళు కదా, అందువల్ల ఆ చోటు అంటై ఉన్నది. నాది కాగానే అతడును లేచి ఎంగిలి తొక్కుకుంటూ పోతూ ఉంటే ఇక్కడి వారంతా అయ్యో ఎంగిలి తొక్కకుండా పొండి అంటారు. వీరి మాట వారికి ఏం తెలుసు? ఇంగ్లీష్లో నేను కూడా చెప్పాను. అయితేనేమి, వారికి అది అంటన్నది తెలిస్తే కదా నా మాట అర్థమయ్యేందుకు. తొక్కుతూనే వెళ్ళాడు. వెనుక వారికి అది అంటని తెలియనే తెలియదు, అందువల్ల వారికి ఏమీ దోషం లేదులేండని అక్కడి వారికి చెప్పి సమాధానపరిచాను. నిజంగా వారి దేశంలో వారికి అది ఆచారంగా లేదు.
అందువల్ల అంటని వారికి తెలియదు. తెలియకుంటే సరే, తెలిసి చేస్తేనే పట్టుకుంటుంది. వీళ్ళకిప్పుడు తెలియకనా చేశారు. భగవాన్ మీద భక్తి ఉపచారం అంటూ నవ్వారు భగవాన్. భగవాన్కు ఉపచారం చేసేందుకు ఎవరికి శక్యం? అపచారం చేయకుండా ఉంటే అంతే చాలును అన్నాను. అది సరి, దానికేమీ అసలు సంగతి చెప్తాను. భగవాన్ వస్తున్నారు, త్రోవలో లేవండి లేవండి అని సుఖంగా మాట్లాడుకుంటూ నుంచున్న వారిని కూర్చున్న వారిని లేవగొడతారు. పక్కకు తప్పుకొని పోతే పోయేదానికి వాళ్ళకెందుకు ఉపద్రవం కలిగించడం? అదేనా భగవానికి ఉపచారం? మన పనేదో మనం చూసుకుని పోవాలి, కానీ అంతా క్లీన్గా ఉంచాలంటే కుదురుతుందా? ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలోనూ ఇంతే. భగవాన్కి అది కావాలి ఇది కావాలని చెప్పి అందరికీ తొందర కలిగిస్తారు. భగవాన్కి ఏం కావాలి? అందరికీ తొందర కలిగించడమేనా భగవాన్కు కావలసింది? పేరు మనది, పైగా అంతా భగవాన్కు కైంకర్యం చేస్తున్నాం, ఉపచారం చేస్తున్నాం అని అంటారు. ఒకటే కైంకర్యం, ఒకటే ఉపచారం. ఏమీ చేయకుండా ఊరికే ఉంటే అదే గొప్ప ఉపచారం అని సెలవిచ్చారు భగవాన్.